హాయ్, హలో, నమస్తే. డైవర్షన్ హెడ్. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు డైవర్షన్ హెడ్ అని ఒక బోర్డు ఒకటి ఉండిద్ది. అంటే డైవర్షన్ ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి అని. బట్ రోడ్డు అంతా డైవర్షన్ అయితే ఎటు వెళ్ళాలో కూడా తెలియదు కదా, రైట్? మీరు రోడ్డు అంతా డైవర్షనే పెట్టినప్పుడు అసలు రోడ్డు కనపడదు కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా మెజారిటీ ఇది డైవర్షన్ పాలిటిక్సే జరుగుతుంది. అసలు అతిపెద్ద సమస్య ఈవీఎం మ్యానిపులేషన్కి సంబంధించి అభ్యర్థులు ఈవీఎం వెరిఫికేషన్కి పెడితే వాళ్ళు ఈవీఎం డేటా డిలీట్ చేసామన్నారు. అసలు అది భారతదేశంలోనే కదా, ప్రపంచంలోని అతిపెద్ద చర్చించదగ్గాల్సిన విషయం అది. ఇదేంటండి ఈవీఎం డేటా డిలీట్ చేయటం ఏంటి, వీవీప్యాట్ స్లిప్లు కాల్ చేయటం ఏంటి అనేది దాన్ని డైవర్ట్ చేయటానికి, సూపర్ సిక్స్లు డైవర్ట్ చేయటానికి, ప్రామిస్లు డైవర్ట్ చేయటానికి, డబ్బులు లేవనే దాన్ని డైవర్ట్ చేయటానికి నానా తంటాలు పడుతున్నారు. ఒకటి కాదు, చాలా ఇష్యూస్ బయటికి తీసుకొచ్చారు. ఒక ఎక్కడి నుంచో మొదలెట్టి ఎక్కడికో వెళ్ళారు. దాంట్లో ఒకటి ఏంటంటే పఫ్లకి సంబంధించి ఇది ఒకటి చదువుతున్న మన సహోదరుడు ఒకటి పంపించాడు నాకు. ఆంధ్రప్రదేశ్ సీఎం ఎగ్ పఫ్లకి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎగ్ పఫ్లకి 3.62 కోట్లు ఖర్చు పెట్టడం కూడా, అంటే ఖర్చు పెట్టారు అని వాళ్ళు రూమర్ పెట్టారు. అయితే దీనికి సంబంధించి మన సహోదరుడు పంపించిన నాకు న్యూస్ ఏంటంటే, నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఏంటంటే, గత ప్రభుత్వంలో జరిగిన జీవోలు మొత్తం కూడా దాచిపెట్టారు, ఆ జీవోల్ని బయటికి రాకుండా చేశారు. మేము పారదర్శకతకి మేము చాలా ప్రాముఖ్యతనిచ్చేటువంటి ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు జీవోలు మొత్తం మీరు చూసుకోవచ్చు ఆన్లైన్ అని ఒక వెబ్సైట్ ఇచ్చారు. అంటే అర్థం, ఆ వెబ్సైట్లో జీవోలు మొత్తం పెట్టేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు జీవోలు కూడా పెట్టారనమాట. ఇప్పుడు all GOs are available online, right? కరెక్టే. దానికి పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు. ఇప్పుడు వెంటనే మన ఒక సహోదరుడు ఏం ట్వీట్ చేశాడంటే, 3.62 కోట్ల రూపాయలు పఫ్ తిన్నారని చెప్పి మీరు చెప్పారు కదా, ఆ జీవో ఎక్కడుంది చెప్పండి అని ఇతను కామెంట్ చేశాడు. కరెక్టే కదా. 3.62 కోట్ల రూపాయలకు సంబంధించిన జీవో ఏది?
మీరు జీవోలన్నీ ఆన్లైన్లో పెట్టారు కదా, ఇప్పుడు దాంట్లో మీరు ఆ జీవో చూపిస్తారా? ఎక్కడుంది? 3.62 కోట్ల రూపాయలు పెట్టి పఫ్ఫులు తిన్నారంటే జీవో లేకుండా తినలేరు కదండి. జేబులోంచి తీసుకోవడానికి అది ప్రజల డబ్బులు కాదు కదా, గవర్నమెంట్ మనీ కదా అది. జీవో ఉండాలి కదా దానికి సంబంధించి. ఆ జీవో ఏంటి, ఆధారాలు చూపించమని కార్యకర్తలు అడుగుతున్నారు ఆన్లైన్లో. చూపించలేరు. ఎందుకంటే వాళ్ళు అది డైవర్షన్ పాలిటిక్స్ చేశారు. అది that's purely diversion politics. Only ఈ యొక్క పరిపాలన డైవర్ట్ చేయడానికి ఈ లేపారు, తెర మీదకి లేపారు. ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంట్లో కూడా ఇట్లానే ఒక 8 కోట్ల రూపాయలు ఏదో స్నాక్స్కి వాటికి పెట్టారని చెప్పేసి ఒక అప్పుడు వచ్చినప్పుడు దాన్ని క్లియర్గా గవర్నర్కి కంప్లైంట్ చేసినప్పుడు దాంట్లో క్లియర్గా జీవోలు హెడ్స్తో సహా చూపించారు. ఇదిగోండి ఈ జీవో ప్రకారం, ఈ హెడ్స్ ప్రకారం ఇదిగో ఈ గవర్నమెంట్ ఆఫీస్లో ఇదిగో స్నాక్స్ టీ ఇది తినమని చెప్పి ఇది బిల్లులు ఇచ్చారు, జీవోలు ఇచ్చారు. ఈ జీవో ప్రకారం ఇది 8 కోట్ల రూపాయలు అయిందని వాళ్ళు చెప్పారు. ఇప్పుడు వీళ్ళు 3.62 క్రోర్ పఫ్ఫులు తిన్నారన్నారు కదా, దాని జీవో చూపించమంటే ఎవరు చూపించట్లేదు. జీవోలు మొత్తం ఆన్లైన్లో పెట్టాము చూసుకోండి అంటున్నారు. మరి దాంట్లో లేదే. మనోడు చెక్ చేశాడు, నాకు మెసేజ్ పెట్టిన బ్రదరు చెక్ చేశాడు మొత్తం, అని ఎక్కడ దొరకలేదు ఎగ్ పఫ్లకి సంబంధించిన జీవో, మరి ఊరికే వీళ్ళు డైవర్ట్ చేసినట్టున్నారా అని అన్నారు. అయిపోయా, మ్యాటర్ క్లోజ్డ్, రైట్. అదే పఫ్లు అయిపోయింది. ఇప్పుడు ఇంకొక ఇష్యూ తెర మీదకి తీసుకొచ్చారు. ఇంకొక ఇష్యూ తెర మీద తీసుకొచ్చి డైవర్షన్ చేస్తున్నారు వీళ్ళు. అతిపెద్ద డైవర్షన్ ఈ చిన్న చిన్న సిల్లీ ఇష్యూస్. చివరికి ఆ జాతకాలు చెప్పే అతను కూడా వదలలేదు. జాతకాలు చెప్పే అతను కూడా వదల. అక్రమ సంబంధాలు అయిపోయినాయి, హనీ ట్రాపింగ్ అయిపోయింది, బాలీవుడ్ హీరోయిన్స్ అయిపోయారు. సినిమా చివరికి జాతకాలు చెప్పే అతను కూడా వదలలేదు. జాతకాలు చెప్పేవాళ్ళు, పాస్టర్లు, పూజారులు, ఇమాములు, మీ ఇల్లు కట్టుకోవడానికి వాస్తు చెప్పేవాళ్ళు, ముహూర్తాలు పెట్టేవాళ్ళు, మంచి రోజులు చెప్పేవాళ్ళు, తాయెత్తులు కట్టేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏదో నమ్మకం మీద పోతుంటారు. చూసి చూసినట్టు వదలాలి, వాడిని పట్టుకుని మనం పీకూడదు. అవన్నీ నమ్మకం, వాళ్ళ నమ్మకం అంతే. వాళ్ళ నమ్మకం మీద వాళ్ళు పోతున్నప్పుడు అది కూడా ఇష్యూనా మనకి, దాన్ని కూడా అతన్ని కూడా వేసారు మామూలుగా. అది ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్. ఓకే, చివరికి ఎంత డైవర్షన్ అంటే ఈ మీడియా ఎంత డైవర్ట్ చేసిందంటే, అదేవిడ హీరోయిన్ హీరో ఎవరో కుర్రోడు గర్ల్ ఫ్రెండ్కి సంబంధించిన ఆడియో రికార్డులు వరుసను పెట్టుకుంటూ పోయారు 4-5 రోజులు. ఆడియో రికార్డ్స్ వాళ్ళిద్దరు మాట్లాడుకున్న ఆడియో రికార్డ్స్ పెట్టుకుంటూ పోయారు. రాజ్ తరుణ్ అనుకుంటా, రాజ్ తరుణ్ అనే పిల్లోడికి సంబంధించి.
ఈ ఎంటైర్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి న్యూస్ మొత్తం టెలికాస్ట్ చేసి రివర్స్ చేస్తే పరిపాలనకి సంబంధించి ఏమీ లేదు. కేవలం పరిపాలనకి సంబంధించి ఏమీ లేదు. కేవలం అక్రమ సంబంధాలు, జాతకాలు, ఆడియో టేపులు, ఆడియో రికార్డులు, రైట్? ఇప్పుడు బాలీవుడ్ హీరోయిన్ ఎగ్ పఫ్లు తిన్నారు, ఇదే న్యూస్ అప్పటి నుంచి కొడుతున్నారు. కొద్దిగా దాచిపెట్టుకోండి, ఎందుకంటే మీకు ఇంకా టైం ఉంది. దాచిపెట్టుకోండి కొద్దిగా, ఎందుకంటే ఇంకా 5 సంవత్సరాలు నడపాలి. 5 సంవత్సరాలు మీరు ఇలా డైవర్ట్ చేస్తూ పోలేరు. కొన్ని పాయింట్స్ దాచిపెట్టుకుంటే, ఎందుకంటే 5 సంవత్సరాలు ఇప్పుడే మొత్తం బయట పెట్టేస్తే, ఇప్పుడే మొత్తం డైవర్ట్ చేస్తే ప్రజలు డైవర్ట్ అవుతారని అనుకోకండి. ప్రజలు కాన్షియస్గానే ఉన్నారు. ఇప్పుడు మీరు ఎప్పుడైతే టెలికాస్టింగ్ చేయడం ఆగిపోతారో, ప్రజలకి టాపిక్ లేనప్పుడు అప్పుడు మీ అది గుర్తుపెట్టుకుంటారు. ప్రజల మైండ్లోకి రాకుండా మనం డైవర్ట్ చేస్తే ప్రజల మైండ్ డైవర్ట్ అవుతారని డైవర్ట్ అవుతారు, 100% డైవర్ట్ అవుతారు. ఎంతవరకు డైవర్ట్ అవుతారు? ఆయన నువ్వు ఎంటర్టైన్ చేసేంతవరకు డైవర్ట్ అవుతాడు. ఎంటర్టైన్మెంట్ అయిపోయిన తర్వాత సినిమాకి వెళ్ళినోడు సినిమా అయిపోయేంతవరకు డైవర్ట్ అవుతాడు. ఆ తర్వాత సినిమా నుంచి ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ ఇంట్లో సమస్యలన్నీ గుర్తొస్తాయి కదా వాడికి. అలాగే ఇప్పుడు వీళ్ళు డైవర్ట్ చేసి, ఇప్పుడు ఎన్ని ఎంటర్టైన్మెంట్ చేసి డైవర్ట్ చేస్తున్నారు ప్రజల్ని. ఎంతవరకు డైవర్ట్ చేస్తావు? అని మీరు పెన్షన్ అయినప్పుడు, super six రానప్పుడు, పిల్లలకు ఫీజు కట్టుకోలేనప్పుడు అప్పుడు మళ్ళీ గుర్తుపెట్టుకుంటాడు గవర్నమెంట్ని. కాబట్టి ఇది టెంపరీ, డైవర్షన్ పాలిటిక్స్ అనేది టెంపరీయే. దీని మీద ప్రభుత్వాన్ని రన్ చేద్దామంటే మేబీ ప్రభుత్వం తప్పు చేస్తుందని నా ఉద్దేశం. Thank you.